హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం, ఈరోజు బుధవారం వినాయకుడిని తాకమ్మ అని చెప్పేసి సాయిబాబా తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా మనకు వినాయకుడిని తాకమని చెప్పారు కదా, నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. ఆ వినాయకుడు తాకిన వారందరికీ కూడా అంత మంచి జరుగుతుంది. అన్నీ కూడా అశుభాలు లేకుండా అన్ని శుభాలే జరుగుతాయి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా తెలుసుకుందాము. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కానీ బాబా గారికి చెప్పుకోండి, కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేరుతాయి. ఇక బాబాగారి సందేశం విందామండి. తల్లి, చూడగానే వినాయకుడిని తాకినావు కదా, నీకు కోరింది నీ పెడతాను అని చెప్పేసి ఈరోజు బాబాగారు మనకు చెప్తున్నారు. ఎప్పుడు కూడా మీరు కాస్త ఒత్తిడికి గురి కావడం సహజంగా జరుగుతుంది కదా. ఆ ఒత్తిడి వచ్చినప్పుడు కష్టం నుంచి మీరు ఉపశమనం పొందాలి అంటే తప్పకుండా బాబాను మనం మననం చేసుకోవాల్సిందే. కాకపోతే ఆ సమయంలో మీకు కాస్త కష్టంగా అనిపిస్తూ ఉండవచ్చు. మనసంతా భారంగా ఉంటుంది. ఏం చేయాలని కూడా చాలా చిరాగ్గా ఉంటుంది. మీ మనసు అదుపులో ఉంచుకోలేనప్పుడు, మీకు కష్టాలు ఎక్కువగా ఉన్నప్పుడు, సమస్యలు ఇంకా ఇంకా మిమ్మల్ని చుట్టుముట్టినప్పుడు, మీకు తెలియని గందరగోళంలో మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆ సమస్యలు ఇంకా ఇంకా ఎక్కువగా వేధిస్తున్నప్పుడు మీ మనసును మీరే జాగ్రత్తగా ఉంచుకోండి. ఒత్తిడికి గురి కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీపైనే ఉంటుంది. అంటే ఆ సమయంలో దైవనామస్మరణ ఎక్కువగా చేసుకుంటూ, భగవంతుడి యొక్క లీలలను మననం చేసుకుంటూ, భగవన్నామస్మరణ తప్పకుండా చేసుకుంటూ ఉండాలి. మీ ఒత్తిడి నుండి మీరు చక్కగా సులువుగా బయటపడేందుకు చాలా బాగా మనకి ఉపయోగపడుతుంది భగవన్నామ స్మరణ. కాబట్టి ఈ సద్గురువు యొక్క నామం మిమ్మల్ని తప్పకుండా మీ మనసులో ఉన్నటువంటి బాధలన్నింటినీ కూడా తొలగించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ ఒత్తిడి నుండి బయటపడడమే కాకుండా మీకు ఏమాత్రం కూడా కష్టం అనేది లేకుండా మీ మనసుకు ప్రశాంతత ఏర్పడే విధానంగా చేస్తాడు. అప్పటికప్పుడే మీ మనసులో చక్కగా ప్రశాంతంగా ఉంచేందుకు బాబా ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అంటే ఒకవైపు భజన చేస్తున్న నామాన్ని మీ యొక్క మనసులో నింపుకుంటూనే మరలా సందేహంలో అంటే సందిగ్ధంలో పడిపోతే, నేను ఈ విధంగా ప్రస్తుతం ఆయన నామం జపిస్తూనే ఉంటాను, కానీ నా కోరిక నెరవేరుతుందా లేదా, నా సమస్య నుండి నన్ను బయటపడేస్తాడా లేడా, నిజంగా నా జీవితంలో ఏదైనా మార్పు వస్తుందా లేదా, ఇలా ఎప్పుడు కూడా సందేహంలో పడిపోవద్దు. మీ జీవితమే ఎటు కాకుండా సందేహంలో ఉంటుంది. ఏదైనా ఒక నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి. అది ఏ భగవంతుడికైనా సరే. నీకు బాబా కలలో కనిపించి తప్పకుండా మంచి చేస్తాడన్నటువంటి నమ్మకాన్ని నువ్వు ఈరోజు తప్పకుండా పొందుతావు. ఈరోజు కలలో బాబా దర్శనమిచ్చాడా, నీ కోరిక నెరవేర్చాడా, ఇదంతా నిజమేనా, ఈ విధంగా సందేహించవద్దు. ఎందుకంటే నీకు ఒకసారి ఆయన కలలో కనిపించాడు అంటే నీకు ఉన్నటువంటి సమస్య నుండి నువ్వు బయటపడతావని నీకు తప్పకుండా మాటిచ్చాడు. నిజమే కదా? ఓసారి నువ్వు గుర్తు చేసుకో. సమస్య నుండి నువ్వు తప్పకుండా బయటపడేవంటే అది భగవంతుడి యొక్క అనుగ్రహం కానీ భావించాలి. అలాగే నీకు ఎప్పుడు కూడా మంచి మార్గంలో నడుస్తూ మంచి పనులు చేస్తూ భగవంతుడు నీకు మంచి చేస్తాడన్నటువంటి పూర్తి విశ్వాసంతో నమ్మకాన్ని నువ్వు ఏర్పరచుకుంటే కనుక నీకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. అపనమ్మకంతో చేసేటువంటి ఏ పనులు కూడా మనకు నమ్మకాన్ని నువ్వు ఏర్పరచుకుంటే కనుక నువ్వు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. అపనమ్మకంతో చేసేటువంటి ఏ పనులు కూడా మనకు నమ్మకాన్ని కలిగించవు. అది మనం భగవంతుడిపై ఏర్పరచుకుంటున్నటువంటి నమ్మకమైనా సరే అపనమ్మకాన్ని మనము ఎప్పుడు కూడా పొందలేము. అపనమ్మకంతో ఉండకూడదని చెప్తున్నాను. అలాగే నీకు బాబా ఏదైనా కలలో కనిపించి ఒక సహాయాన్ని అందించినట్టుగా నీకు అనిపిస్తే నీకు ఉన్నటువంటి కోరిక సహితం నెరవేరుతుందని నువ్వు పూర్తిగా విశ్వసించాలి. అప్పుడే కదా నీకు ఏదైనా కానీ మంచి జరిగినప్పుడు నువ్వు బాబాని గుర్తు చేసుకునేది. నీకు ఏదైనా మంచి సంఘటనలా ఏదైనా మంచి శుభవార్త కానీ జరగబోయే ముందు తప్పకుండా నీకు సూచనలు అందిస్తాను. ఆ సూచనల ద్వారానే నీ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. జీవితంలో కష్టాలు సహజం. ప్రతి మనిషికి కష్టాలు అనేటివి సహజంగా ఉంటాయి. కష్టాల వెనక వచ్చేటువంటి సంతోషం చాలా ఆనందాన్ని ఇస్తుంది. జీవితంలో ఏదైనా కానీ ఆశలు అనేటివి పెంచుకుంటూ పోతారు. ఆశ లేకపోతే జీవితం ఎటు వెళ్ళిపోతుంది? ముందుకు సాగిపోవడం చాలా కష్టం కదా. మనిషికి ఎప్పుడు కూడా ఆశ అనేది ఉండాలి. ఆశతోటి ప్రతి నిత్యం కూడా ఈరోజు కాకపోయినా రేపైనా మేము సంతోషంగా ఉంటామనేటువంటి ధైర్యాన్ని కలిగి ఉండాలి. ఆ సందేశంతో కాకుండా ఎప్పుడు కూడా ఆశతోటి బ్రతకాలి. అదే జీవితం. ఇక నాపై పూర్తి విశ్వాసంతో మీకున్నటువంటి సమస్యను నాకు చెప్పుకున్నప్పుడు అంతే బాధ్యతతో ఈ బాబా నీకు మీపై ఎప్పుడు కూడా నమ్మకాన్ని ఒమ్ము చేసేలా ఉండడు. నమ్మకాన్ని కలిగించేలా ఎప్పుడు కూడా మీ వెంటే ఉంటాడు. నమ్మకాన్ని, ప్రేమని ఏర్పరచుకొని ఏ కష్టం మిమ్మల్ని ఎలా బాధ పెడుతుందా అనేది ముందుగానే నాకు తెలుస్తుంది. కాబట్టి దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నీకు తప్పకుండా తెలియజేస్తాను.
సాయి అంతా నీదే భారమని ఎప్పుడైతే నువ్వు అంటావో అప్పుడు నా సమస్తం అంతా పెట్టి ఎప్పుడు కూడా నిన్ను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తాను. అప్పుడు నా పూర్తి సహకారం నీకు వెంటనే లభిస్తుంది. అలాగే నా సూచనలు, నా యొక్క కదలికలు మాత్రం నీకు ఎప్పుడు కూడా నీ వెన్నంటే ఉంటాయి. నిన్ను జాగ్రత్తగా రక్షించడానికి దోహదపడుతూ ఉంటాయి. గుర్తించకుండా ఎప్పుడు కూడా సందేహంతో ఉంటే మాత్రం నేను కూడా ఏం చేయలేను. అనుమానమే నీ అనుమానమే నిన్ను ఒక భూతంలా వెంటాడుతుంది. అనుమానం అనేది పెనుభూతం వంటిది కాబట్టి అలా అనుమానం వ్యక్తం చేస్తూ నీ కోరిక తీరలేదని ఎప్పుడు కూడా, లేదంటే మీ సమస్య నుండి మీరు బయటపడలేదని నన్ను నిందించకుంటూ పోతే మాత్రం ఎప్పుడు ఎలాంటి ఉపశమనం లభించదు. మీరు ఎప్పుడు ఎక్కువ ఒత్తిడికి గురి కావడం తప్ప మీ మనసుకు మీరే అంటే మోసం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి కాలానికి భగవంతుడే స్వయంగా వచ్చి అన్ని చెప్పాల్సినటువంటి బాధ్యత, అలాంటి పరిస్థితులు రావు. కాబట్టి మీరు నమ్మేటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. కాబట్టి మీరు ఏదైనా కానీ స్వయంగా జరిగితేనే మీరు నమ్ముతారు. కాబట్టి ఏదైనా అద్భుతం జరగాలంటే అప్పటికప్పుడు జరుగుతుంది. అలాగే భగవంతుడు కావాలనుకుంటే ఒక్క క్షణం కూడా పట్టదు. అది ఏ రూపంలో అయినా సరే మీ ముందుకు రావడానికి ఆయన ఏమాత్రం సంకోచించడు. కాబట్టి మీకు భగవంతుడే స్వయానా కనిపించి ఈ పని అలా చేయి, ఇలా చేయి అని మాత్రం చెప్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా పరిస్థితులు ఒకటిగా ఉండవు. ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకో, ఏదైనా అవసరమైతే అది ఎవరో ఒకరి ద్వారా అవసరాన్ని మీకు అందించేటువంటి బాధ్యత తప్పకుండా మీకు భగవంతుడైతే జరిగిపోయేలాగా చేస్తాడు. ఆ బాధ్యతను భగవంతుడు ఎప్పుడు తీసుకుంటాడు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ఇక మీరు భగవంతుని అడుగుతున్నారు కాబట్టి ఆయన తప్పకుండా మీకు ఏదో ఒక రూపంలో అయితే మీకు అడిగింది ఇచ్చే తీరుతాడు. అంటే ఈ సందేశం ద్వారానైనా కావచ్చు, లేకుంటే ఒక వ్యక్తి ద్వారానైనా కావచ్చు, ఇంకా మీ శ్రేయోభిలాషుల ద్వారానైనా కావచ్చు, పరిచయం లేనటువంటి వ్యక్తి రూపంలోనైనా కావచ్చు, ఎలాగైనా సరే మీకు కావలసినటువంటి సహాయం మీకు అందేలాగా చేస్తాడు. కానీ మీరు కూడా గుర్తించేటువంటి మనసును మాత్రం మీ మీద ఆధారపడి ఉంటుంది. నమ్మితే దాన్ని కూడా భగవంతుడు దర్శనం ఇస్తుంది కదా. అదే నమ్మకంతో రాయి ఎప్పుడు కూడా కేవలం రాయిగానే మిగిలిపోతుంది, కేవలం ఒక రాయిగానే మీకు కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా సరే మీరు నమ్మేటువంటి విధానం బట్టే ఉంటుంది. నమ్మకం ఉంటే ఏదైనా చేయండి, నమ్మకం ఉంటేనే ఏ దైవం పైనైనా సరే నమ్మకాన్ని పెంచుకోండి. దేని గురించి అయినా సరే వినండి, అంతేకాని మీ మంచి కోరేవారే అలాగే మీ మంచి కోసం ఆలోచించే వారిని మాత్రం అనుమానించి వారిని కించపరిచే విధానంగా మాత్రం ఎప్పుడు కూడా మీ ప్రవర్తన ఉండకూడదు. అది మనిషి అయినా భగవంతుడైనా ఏ జీవి అయినా సరే. ఇక నువ్వు ఏ బాధ అంటే దేని గురించి అయితే బాధపడుతున్నావో ఆ బాధను కూడా నేను చూడలేకపోతున్నాను. నీ పరీక్ష కాలానికి ఇక ముగింపు అనేది పలకబోతున్నాను. మీకోసం ఎప్పుడు కూడా ఆ పరమాత్మను నేను కూడా వేడుకుంటున్నాను. త్వరలోనే నీ సంతోషాన్ని నీ ముందు ఉంచబోతున్నాను. నా బంగారు బిడ్డల కోసం నేను ఏదైనా చేసేందుకు ఎప్పుడు కూడా వెనకడుగు వేయను. కాబట్టి చూడమ్మా, ఇకపై నువ్వు కన్నీరు పెట్టుకోవడం లేదు. అలాంటి పరిస్థితి నీకు నేను తీసుకొని రాను. ఒక పని చేస్తాను, ఒక పని చెప్తాను, చేస్తావు కదా. ఏదైనా పని ఒక మొక్కును అంటే ఒక మొక్కును నువ్వు కోరుకుంటే ఆ మొక్కును ఇంకాస్త చెల్లించాలని అనుకున్నప్పుడు అది ఆలస్యం జరుగుతున్న కొద్ది మనసు ఇంకాస్త ఆ మొక్కును భగవంతుడికి మొక్కుకున్నాను కదా, అది తీర్చలేకపోవడం వలన నాకు ఇలాంటి సమస్య ఏర్పడుతున్నాయేమని సంకోచాలు ఎప్పుడు కూడా చేయొద్దు, పెట్టుకోవద్దు. ఎందుకంటే భగవంతుడు నేను ఎప్పుడు కూడా ఏదైనా చెయ్యాలి అని అనుకోడు కదా. ఎప్పుడు కూడా నువ్వు ఆ మొక్కును మొక్కుకొని అది తీర్చలేకపోతే నాకు నష్టం జరుగుతుందేమో అని మాత్రం అనుకోవద్దు. ఏదైనా కానీ నీకు ఇవ్వాలని అనుకుంటాడు భగవంతుడు. కాకపోతే ఈ పరిస్థితులన్నీ కూడా ఆయన అర్థం చేసుకోవడానికి కాస్త సమయం పట్టవచ్చు. అంతవరకు వేచి ఉంటే ఇంకా నీకెప్పుడు కూడా మంచి జరుగుతుంది. ఏదైనా కానీ ఉన్నప్పుడు అది నీ ద్వారా ఆయనకు చేరినప్పుడు అయినా సరే భగవంతుడు ఏదో ఒక రోజు అయితే నీ దగ్గరికి నేను వస్తాను, ఈలోపు నాకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించి స్వామి, ఎటువంటి ఆటంకాలు లేకుండా నేను నీ మొక్కును నెరవేర్చే విధానంగా చేయి స్వామి అని ఒక మాట అనుకున్న చాలు, భగవంతుడు నిన్ను తప్పకుండా రక్షిస్తాడు. వెంటనే నువ్వు ఆయనకు చెల్లించవలసినటువంటి మొక్కుల గురించి లేదా నువ్వు ఇవ్వాల్సినటువంటి కానుకల గురించి, అలాగే నువ్వు చేసేటువంటి ఆర్భాటమైనటువంటి పూజల గురించి ఆయనకి ఎప్పుడు కూడా ఆలోచించాడు. నీ మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమను మాత్రమే పొందాలనుకుంటాడు. కాబట్టి నిర్మలమైనటువంటి భక్తితో నీ మనసు నిండా నిశ్చలమైన ప్రేమతో భగవంతుడికి ఒక మాట చెప్పుకున్నా చాలు, ఆయన ఎక్కడైనా సరే తప్పకుండా నీ మాటను ఆలకించి నీకు ఏం కావాలన్నా కూడా క్షణాల్లో నీ ముందు అలా తీసుకొచ్చి ఉంచుతాడు. అది ఏ రూపంలోనైనా సరే ఏదైనా నువ్వు పెంచుకున్నా అన్నటువంటి నమ్మకం పైన ఉంటుంది. నా బిడ్డలందరూ కూడా భగవంతుడు ఏదో ఒకటి నిర్ణయించే ఉంచుతాడు. వాళ్ళకు తలరాతలు నీకు మనసుకు నచ్చ చెప్పుకుంటూ ఎవరి గురించి ఆలోచించకుండా నీకు ఉన్నటువంటి సమస్యల గురించి నువ్వు పట్టించుకుంటూ నీ కుటుంబంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి అవసరాలను తీరుస్తూ నీ పనిపై నువ్వు శ్రద్ధ వహించు. తర్వాత ఏం జరిగినా కూడా భగవంతుడు ఇచ్చిన దానిగా భావించు. నీ జీవితాన్ని ఎప్పుడు కూడా సంతోషంగా ఉండే విధానంగా ఎలా చేసుకోవాలనే మంచి మంచి ఆలోచనలు అయితే నువ్వు చేస్తూ ఉండు. ఆలోచన కలిగి ఉండడం ఈ చేతిలో పని. మిగతావన్నీ కూడా నేను ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో అన్నీ కూడా నేను చూసుకుంటాను. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీకు తప్పకుండా నేను సంతోషాన్ని ఇచ్చి తీరుతాను.
నువ్వు ఏ సమయానికి ఇవ్వాలన్నటువంటి భగవంతుడు నిర్ణయిస్తాడు. కాబట్టి కర్తవ్యం నువ్వు వహించాలి. బాధ్యత అంతా కూడా నువ్వు తీసుకుంటాడు భగవంతుడు. ఓర్పు ఎప్పుడు కూడా ఓటమి ఎరగదు. సహనంతో సాధ్యం కానిదంటూ ఏ లోకంలో ఏదైనా ఉంటుందా? ఇదే నిజమైనటువంటి సాయి నీకు ఇస్తున్నటువంటి కానుక. తప్పకుండా నువ్వు సంతోషంగా ఉంటావని ఎప్పుడు నేను నీ నుండి కోరుకుంటాను. ఎప్పుడు కూడా నువ్వు నా చేతిని వదిలిపెట్టవద్దు, నేను నీ చేతిని వదిలిపెట్టను. ఒక సమస్య పోయిన తర్వాత మరొక సమస్య వెంటాడుతుందని నువ్వు నన్ను గమనిస్తున్నట్లయితే అసలు నాకు వచ్చేటువంటి కష్టం ముందుగానే నువ్వు రాకుండా చేయొచ్చు కదా బాబా. ఇలా నీకు ఎన్నో ఎన్నో సందేశాలను నీ ముందు ఇవ్వచ్చు కదా. వాటికి కూడా సమాధానాన్ని తప్పకుండా చెప్తా. ఏదైనా కానీ కొన్ని కొన్ని పనులు మీకు నేరుగా నీ చేతులారా చేసుకున్నట్టు పనులు కావచ్చు. అంటే మీకు ఏదైనా కానీ కోపంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, లేదా సంతోషంలో ఎవరికైనా కానీ ఇవ్వకూడనటువంటి మాట గురించి ఇవ్వవచ్చు, లేకపోతే మీ చుట్టుపక్కల వారితో మీ ప్రవర్తన, అలాగే వారితో మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారనే దాన్ని బట్టే మీ జీవితం అంతా కూడా నడుస్తూ ఉంటుంది. కాబట్టి మీ ఆలోచన విధానాన్ని మీరు అన్నీ కూడా ఒక్కొక్కసారి మీ నిర్ణయాలకు కారణాలు అవుతాయి. అలాంటప్పుడు ఎవరు మాత్రం ఏం చేయలేరు కదా. భగవంతుడు ఏ జీవికి కూడా జ్ఞానాన్ని ప్రసాదించడు, కేవలం మనిషికి మాత్రమే నిండైనటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు. మరి నీకంతటి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి భగవంతుడికి తప్పకుండా ఏమిచ్చి రుణం తీర్చుకుంటావు? కృతజ్ఞతలు అయితే తీర్చేసుకోవాలి కదా. నీకు జ్ఞానం ఉన్నప్పుడు నీకు ఆలోచించేటువంటి తెలివితేటలు కూడా ఇవ్వమని భగవంతుడు ప్రసాదించే ఉంటాడు కదా. దేన్నైనా కానీ నీకు జ్ఞానాన్ని ఇచ్చినటువంటి భగవంతుడు ఒక సమస్య ఎదుర్కొన్నప్పుడు ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని కూడా నీ చుట్టూనే ఉంచుతాడు. నువ్వు తెలివితేటలతో ఆ యొక్క సమస్య నుండి బయటపడాలి, కానీ ఆ సమస్య నుండి నువ్వు దూరంగా పారిపోకూడదు. సమస్య నుండి దూరంగా పారిపోయేలా చేసుకోవాలి. నీ ఆలోచన విధానంతో, అలాగే నువ్వు చేసుకున్నటువంటి పనిలో నైపుణ్యతతో నీకు వచ్చే కష్టాన్ని కూడా నువ్వే దాన్ని విలగొట్టేటువంటి ప్రయత్నం చేయాలి. కనీసం నీ వంతుగా ఏదైనా ప్రయత్నం చేసినా కూడా భగవంతుడు మనల్ని నిండుగా సహకరిస్తాడు. అలా కాకుండా ఏది చేయకుండా ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకుంటూ అయ్యయ్యో నాకే ఎందుకు ఇలా వస్తుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకొని ఆ సమస్యని తలుచుకుంటూ ప్రతిరోజు నిమిషం కూడా తిండి తిప్పాలని మానుకొని బోర్ను విలపిస్తూ బాధపడుతూ దిగులుగా కూర్చుంటే ఈ సమస్య నుండి ఎలా బయటపడుతుంది? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అన్నటువంటి ఆలోచన కూడా నీకు నీ పొట్ట నిండా నింపేసుకొని దానికి కారణమైనటువంటి ఆలోచన విధానాన్ని సైతం భగవంతుడిపై పెట్టేసి పెట్టేసి భగవంతుడు తెలియదా చెప్పు, ఆయన నాకు ఏ సహాయం అందించడం లేదని అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే ముందు నీ తెలివితేటలకు పని చెప్పు, ఆ తర్వాత తెలివితేటల వల్ల వచ్చేటువంటి ఆలోచనలను అలాగే నీకు ఉన్నటువంటి జ్ఞానాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకున్న నాడు నీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక పెద్ద పరిష్కారంలాగా నీకే అందేలా భగవంతుడు నీకు సహాయాన్ని అందిస్తాడు. నీ జీవితం ఇప్పటికిప్పుడు అన్ని ఆటుపోట్లను చూసావు కదా. జీవితంలో ఇప్పటి వరకు ఏ సంతోషాన్ని అనుభవించడం అనేది ప్రతి నిమిషం కుమిలిపోతున్నావు. అలాగే నీ చుట్టూ ఉన్నవారు సైతం ఎంతో సంతోషంగా ఉంటున్నారు. కానీ నేను మాత్రం నిద్ర లేచింది మొదలు పడుకున్నంత వరకు ఏదో ఒక సమస్యతో కొట్టుమిట్టాడుతున్నాను. సమస్య తర్వాత సమస్య నాకే సృష్టించుకున్నాను. లేకపోతే కాలం నన్ను పరీక్షిస్తుందో లేదంటే భగవంతుడే నాకు శాపాన్ని ఇచ్చాడో తెలియటం లేదు. కానీ ఏదో ఒక జన్మలో నేను చేసుకున్న పాపం వలన ఈ విధమైనటువంటి శిక్షలకు గురి అయ్యాను అని అనుకోకుండా అంతా కూడా నాకెందుకు ఇలా జరుగుతుందని ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే ఈ లోకంలో మొత్తం భగవంతుడు శత్రువు కాదు కదా నీ ఒక్కడికి. నీకు కష్ట నష్టాలన్నీ కూడా సామాన్యంగా ఎప్పుడు కూడా అందరికీ వస్తూ ఉంటాయి, సమానంగా అన్నీ ఉంటాయి. కాబట్టి ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఎప్పుడు కూడా ఉండనే ఉండవు. వారు చేసుకున్నట్టు కర్మానుసారంగా కావచ్చు, లేకపోతే వారు చేసుకున్నటువంటి కర్మల వలన కావచ్చు, వారు చేసేటువంటి ప్రవర్తన తీరు బట్టి కావచ్చు, వారి జీవితం ఉండవచ్చు. అనుకున్న అదృష్టాలు ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి వరించేలాగా ఆ భగవంతుడు అంటే వారు చేసేటువంటి మంచి పనుల ద్వారా వారు పొందేటువంటి అదృష్టం కూడా అంతే విధంగా ఉండాలి. అలాగే మరి నేను ఏదైనా పాపం చేశానా బాబా అని నువ్వు అడగొచ్చు. ఎవరు కూడా తెలిసి పాపాన్ని చేయరు. ఆ పాపానికి కలిగినటువంటి కారకులు ఎవరు కూడా కావాలని అనుకోరు కదా. ఏదో ఒక జన్మలో నీకు తెలుసో తెలియకున్నాను ఏదైనా కానీ చిన్న చిన్న కర్మ ఫలితాలు నువ్వు అనుభవించాలని రాసిపెట్టి ఉంటే మాత్రం ఈ జన్మలో వాటిని అనుభవించాల్సిందే. ఒకవేళ నువ్వు ఇప్పుడు అనుభవించకపోతే మరలా నీకు మరో జన్మ అంటూ ఉంటుంది. ఆ జన్మలోనైనా సరే నువ్వు తప్పించుకోలేవు కదా. కాబట్టి నీకున్నటువంటి కర్మనంతా కూడా తొలగించేందుకు ఒక్కొక్కసారి నీ ప్రయత్నాన్ని కాస్త ఓటమి పాలవ్వడం కానీ, లేదంటే నీ అడుగులో నువ్వే తప్పటడుగు వేసేలాగా, అంటే ఇలా నువ్వు అనుకుంటున్నావు కదా ఒక సమస్య నేను పలకరిస్తుందని, వెళ్ళేలోగా అలా నీ సమస్యను ఏదో ఒక విధంగా బాధ పెట్టడం కానీ, నీ కోరిక నెరవేరకుండా కాస్త ఆలస్యం జరగడం కానీ ఇలాంటి జరుగుతూ వస్తాయన్నమాట. అలాంటప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? ప్రతి ప్రయత్నాన్ని కూడా ఇష్టపూర్వకంగా స్వీకరిస్తూ నాకే కాకుండా ఈ లోకంలో నాతో పాటు ఎంతోమంది అభాగ్యులు ఉన్నారు. అలాగే వారు పడుతున్నటువంటి కష్టం నా కష్టం ఏ పాటిదని అనుకోవాలి. అలాగే నీకంటే అతి దీనమైనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు ఈ లోకంలో కోకొల్లల్లా ఉన్నారు కాబట్టి వారికి దగ్గరలోకి వెళ్ళి వారితో పోల్చుకొని చూడు. ఇప్పుడు నువ్వు అన్నావు కదా నా చుట్టూ ఉన్న వాళ్ళు ఆనందంగా ఉన్నారు, వారి ఆనందాన్ని ఏ విధంగా అయితే పోల్చుకున్నాను నడుపుతున్నావో అంతే విధంగా నీకంటే ఎక్కువ బాధలో ఉన్న వారికంటే కూడా కనీసం తిండికి నోచుకోలేని వారు, నివసించడానికి కూడా నోచుకోలేని వారు, కనీసం ఇంకా భగవంతుడి అనుగ్రహాన్ని పొందకుండా ప్రతినిత్యం నోచుకోలేని వారు కూడా కష్టంలో కూరుకుపోయి ఎటు కదలలేని స్థితిలో ఉన్నవారు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. కాబట్టి వారందరూ కూడా నేరం చేశారని కాదు, అలాగే వాళ్ళు పాపం చేశారని అంతకన్నా కాదు. వారి కర్మానుసారంగా వాళ్ళు అలా ఉండాల్సిన పరిస్థితి కొన్నిసార్లు కాలం కూడా పరీక్షకు గురి చేస్తుంది. అయితే సంపూర్ణంగా ఎవరికి కూడా లభించదు, ఎవరిని కూడా అనుమానించకూడదు. ఎందుకంటే భగవంతుడు సహకారం లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రపంచంలో ఎవరు కూడా సంతోషంగా ఉండలేరు. ఒక్కొక్కసారి సంతోషం వచ్చినప్పుడు భగవంతుడు ఉన్నాడు అనుకుంటా మీరు, కష్టం కూడా భగవంతుడు, కష్టంలో భగవంతుడు ఉన్నాడని మీరు అనుకోవాలి. అలా ఎప్పుడైతే మీరు పరిపూర్ణంగా నమ్ముతారో అప్పుడే మీకు నమ్మకం ఏర్పడిందని అర్థమవుతుంది. కానీ ఇప్పటి నుంచి నీ కష్టాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉంటావని మరలా నేను నీకు గుర్తు చేస్తున్నాను. బాబా గారు మనకి ఈరోజు సందేశం తెలియపరిచారండి. సందేశం అయితే మీ అందరికీ కూడా అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. ఆ భగవంతుడు ఎప్పుడు కూడా సహకారం చేస్తూనే ఉంటాడు. ఏదైనా సమస్య వచ్చిందనుకుంటూ అయ్యయ్యో నాకెందుకు ఇలా వస్తుంది, నాకెందుకు ఇలా జరుగుతుంది అనుకుని ఆ సమస్యని తలుచుకుంటూ ప్రతిరోజు నిమిషం కూడా తిండి తిప్పలని మానుకొని ఓరున విలిపిస్తూ బాధపడుతూ దిగులుగా కూర్చుంటే ఈ సమస్య నీ నుండి ఎలా బయటపడుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అన్నటువంటి ఆలోచన కూడా నీ బుర్ర నిండా నింపేసుకొని దానికి కారణమైనటువంటి ఆలోచన విధానాన్ని సైతం భగవంతుడిపై పెట్టేసి పెట్టేసి భగవంతుడు తెలియదా చెప్పు, ఆయన అనుగ్రహం ఎప్పుడు నీ పైన ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే.